ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. అతిగతి లేనోళ్ళు రాజకీయాల్లో తాత్కాలికంగానే ఉంటారు. పార్టీ అన్నాక ఓ సిద్ధాంతం ఉండాలి. ఆ సిద్ధాంతం కోసం పనిచేస్తామన్నటువంటి కమిట్మెంట్ని ప్రదర్శించే నాయకుడు ఉండాలి. ఆ నాయకుడికి నడిపించే నైపుణ్యం ఉండాలి. ఇవన్నీ తనలో ఉన్నాయని నిరూపించుకునేందుకు pawan kalyan ఒక్కొక్క మెట్టు వేస్తున్నట్టు కనబడుతుంది. అందులో మొట్టమొదటిది రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నానంటూ కరెక్ట్ సమయంలో రెండు వేల పద్నాలుగు సమయంలో పార్టీ పెట్టినా కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండా రాజకీయ అస్థిరత లేకుండా చేయడం ద్వారా ఒక కరెక్ట్ ప్రొసీజర్ని పాటించాడు. రాష్ట్రం మంచి కోసం ఆ రోజున త్యాగం చేశారన్నటువంటి ఫీలింగ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో తీసుకొచ్చారు. అందుకనే ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం ఆయన టార్గెట్ చేయడానికి వెనకాడేటువంటి పరిస్థితి, ఆయన ఏదైనా చెప్తే మాట్లాడేటువంటి పరిస్థితి, దాని ఫాలోఅప్గానే. అదే సమయంలో వైసీపీ శ్రేణులకు అదే ఆగ్రహం కూడా, తెలుగుదేశం పార్టీ మళ్ళీ రేపు తమ మీద pawan kalyan తీసుకొచ్చి అపోజిషన్ ఓట్లను చీల్చు వేస్తుందేమో అన్నటువంటి భయంతోనే పవన్ ఈ రోజున జగన్ సైన్యం అంతా కూడా టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా pawan kalyan ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. అందులో గ్రౌండ్ లెవెల్లో ఎన్నికలు ఎంపికలు చేసి వాళ్ళనందరినీ కూడా నాయకులుగా తీర్చిదిద్ది జనంలోకి తీసుకెళ్ళడం, వక్తలు కొంతమంది, రాసేవాళ్ళు కొంతమంది, కంటెంట్ సిస్టమ్స్ ఇవన్నిటిని కూడా డెవలప్ చేయడానికి గ్రౌండ్ లెవెల్లో ఒక పరీక్షలు పెట్టి మరి ఆ పరీక్షల్లో కమిట్మెంట్ చూపిన వాళ్ళని ఎంపిక చేసుకునేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నారు. అది అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ లైన్లోకి తీసుకొస్తారు. ఇందులో మొట్టమొదటి ఫేజ్ అయితే IT విభాగం తయారు చేశారు. IT విభాగం ఇప్పుడు ప్రచారం నెట్లో ప్రారంభించింది. అందులో ఫేస్బుక్లు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి ట్విట్టర్లు, వీటన్నిటి ద్వారా పార్టీ ఆశయాల్ని తెర మీదకి తీసుకొచ్చింది. అందులో పార్టీ ఆశయాలు స్పష్టంగా కనబడుతుంది. అవకాశవాద రాజకీయాలు చెయ్యమని చెప్తున్నారు. రాజకీయాల్లో గౌరవప్రదమైన భాషనే వాడతాం, బూతులు వాడమని చెప్తున్నారు. డబ్బుతో ఓట్లను కొనేది లేదని తేల్చి చెప్తున్నారు. ప్రజల్ని మభ్యపెట్టే ప్రసక్తే లేదంటున్నారు. కులమత సామరస్యం పాటిస్తామని చెప్తున్నారు. బ్లాక్ మార్కెట్ వ్యవహారాలను అంగీకరించమంటున్నారు. విద్యా వైద్యం మెరుగుపరచడం, అట్లాగే అందరికీ ఉచిత విద్య అందుబాటులోకి తీసుకురావడం తమ ఆశయము లక్ష్యాల్లో ఒకటన్నది. ఇంతకుముందు ఏదైతే నేను ప్రస్తావించానో ఆ అంశాలు కూడా ఇక్కడ వీటిట్లో ఉన్నాయి. ఇంకొకటి, చట్టాల అమలులో అందరికీ సమన్యాయం చేస్తాం, తప్పు చేసిన వాళ్ళనే శిక్షిస్తాము, అలాగే ప్రజాధనం దుర్వినియోగం కాకుండా వ్యయానికి కాపలా కాస్తామంటున్నారు. జాతీయ సమైక్యత కమిట్మెంట్ ఉందంటున్నారు. మహిళల రక్షణ కల్పించడానికి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. భూసేకరణ రైతుల అభిప్రాయం ద్వారా మాత్రమే తీసుకుంటామని చెప్తున్నారు. అన్నం పెట్టే రైతుకి అధిక ప్రాధాన్యం ఇస్తామని కూడా ప్రకటిస్తున్నారు. చేనేత అభివృద్ధికి సహకరిస్తామని, మత్స్యకారుల సంపదకు కూడా రక్షణ కల్పిస్తున్నారు. ఏదైతే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పోర్టుల ద్వారా మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళకి కల్పిస్తామనేది. ఇంకొకటి, సమైక్య ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులకి ప్రభుత్వం గౌరవాలు ఇచ్చింది, పదవులు ఇచ్చింది. కానీ సమైక్య ఉద్యమం చేసినటువంటి వాళ్ళకి ఆ తర్వాత ఏమాత్రం పట్టించుకోలేదు. ఆ ఉద్యమకారులను గౌరవిస్తామన్నటువంటి ఒక ఆశాభావాన్ని ఆ ఉద్యమకారుల్లో కూడా ఈ రోజున pawan kalyan తీసుకొచ్చారు. ఇంకొకటి, అవినీతి పైన పెద్ద ఎత్తునే పోరాడతామని, పరిశ్రమల అభివృద్ధికి సహకరిస్తామని, అలాగే దేశంలో అన్ని వర్గాల ప్రజలకి సమాన స్థాయిలో రిజర్వేషన్లు ఉండాలి. ఇందులో రిజర్వేషన్ సిస్టమ్ ఇప్పటిదాకా కులాల ప్రకారం ఉంది కాబట్టి అలా కాకుండా ఆర్థిక ప్రాతిపదికన అందరికీ సమానంగా ఉండాలని, సామాన్యుడికి అండగా నిలబడాలని, ప్రతి అర్హుడైన పౌరుడు స్వేచ్ఛగా ప్రభుత్వ ఫలాలు పొందాలని, ప్రతి పేద విద్యార్థి చదువుకు ప్రభుత్వమే సాయం అందించాలని, ఇవి ఇప్పుడు వాళ్ళ ఆశయాలుగా ఇరవై రెండు ఆశయాలని జనం ముందుకు తీసుకొచ్చారు. ఇది చర్చకు పెడుతున్నారు. మరి ఇది pawan kalyan janasena పార్టీ ఉద్దేశమా లేకపోతే వాళ్ళ IT విభాగంలో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తిగత ఉద్దేశమా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి ఆశయాలు ఇవి. మరి ఈ ఆశయాలని అధికారికంగా ప్రకటిస్తారా లేదా అన్నది చూద్దాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.